జనం కోసం జనవాణి. ఢిల్లీలో గాలి పీలిస్తే ప్రాణాంతకం. అక్కడ తీవ్రమైన వాయు కాలుష్యం. దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం అత్యంత ప్రమాదకర స్థాయికి చేరుకుంది. దీంతో ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాలు 50% మందితో పనిచేయాలని, మిగతా వారు ఇంటి నుంచి పనిచేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. Graded response action plan level 3లో భాగంగా ఈ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. ఢిల్లీ కాలుష్య తీవ్రతతో ప్రభుత్వం ఇప్పటికే విద్యా సంస్థలకు కొన్ని పరిమితులు విధించింది. ముఖ్యంగా వాయు నాణ్యత ప్రమాదకరంగా ఉన్నప్పుడు పిల్లలను బహిరంగ ప్రదేశాల్లో ఆటలకు అనుమతించవద్దని సూచించింది. శీతాకాలంలో తీవ్రమవుతున్న వాయు కాలుష్య తీవ్రతను దృష్టిలో ఉంచుకుని GRAP స్థాయిల ఆధారంగా ఆంక్షలను అమలు చేస్తోంది. కాలుష్య తీవ్రత ఎక్కువయ్యే కొద్దీ నిబంధనలు కూడా మారతాయి. Commission for air quality management జాతీయ రాజధాని ప్రాంతంలో డేటాను సేకరిస్తోంది. వాయు నాణ్యత ఇండెక్స్ వాతావరణ పరిస్థితుల ఆధారంగా వివిధ విభాగాలు, అధికారుల సమన్వయంతో తగిన చర్యలు చేపడుతోంది. మరోవైపు ఢిల్లీలో కాలుష్య తీవ్రతపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆదివారం సాయంత్రం మెరుపు ఆందోళనకు దిగిన ప్రజలు ప్రభుత్వంపై మండిపడ్డారు. ఈ క్రమంలో పోలీసులు, ఆందోళనకారుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. హింసాత్మకంగా మారి పోలీసులపై కారం పొడి, పెప్పర్ స్ప్రేలతో దాడులు చేశారు. ఈ ఘటనలో 22 మందిని పోలీసులు అరెస్ట్ చేయగా 6గురిని కస్టడీలోకి తీసుకున్నారు. ఈ ఏడాది శీతాకాలం ప్రారంభమైన తర్వాత ఢిల్లీలో గత 2 రోజుల నుంచి వాయు నాణ్యత మరింత ప్రమాదకర స్థాయికి పడిపోయింది. అనేక ప్రాంతాల్లో AQI 400 దాటేసింది. దీంతో ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోం విధానాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. ఇక కాలుష్య తీవ్రతకు కారణమయ్యే నిర్మాణ పనులను తాత్కాలికంగా నిలిపివేశారు. కాలుష్య తీవ్రతను తగ్గించేందుకు మేఘవందనం ప్రయత్నాలు చేసినా అంతగా ఫలించలేదు. ఈ ప్రాజెక్టును IIT Kanpur చేపట్టింది. ఈ సీజన్లో మొత్తం కృత్రిమ వర్షం కురిపించడానికి 60 కోట్ల ఖర్చు అవుతుందని అంచనా. కానీ గాలిలో తేమ శాతం తక్కువగా ఉండడంతో మధ్యలోనే నిలిపివేశారు. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.